TeenmarMohankrishna YouTube ఛానల్కు స్వాగతం. పెద్దడ్రమ్ సైజ్ పేపర్ను తాషాకి సెట్ చేయొచ్చా? ఇప్పటి వరకు తీన్మార్ బ్యాండ్ వాళ్ళు పేపర్ పగిలిపోయినప్పుడు పారేస్తూ ఉంటారు. అలాంటి పారేసే బదులు ఇలా తాషాకి సెట్ చేసుకోవచ్చు అనే ఒక కాన్సెప్ట్ని నేను ఈ వీడియోని అయితే మీ అందరికీ వీడియో రూపంలో షూట్ చేసి పంపిస్తున్నాను. ప్రతి ఒక్కరు పూర్తిగా చూస్తారని నేను వీడియో చేస్తున్నాను. Thank you friends, పూర్తిగా చూడండి.
ఇప్పుడు ఈ పేపర్ మనం పైకి మడతేసుకోవాలి. ఇటు మడతేసుకున్నప్పుడు ఇక్కడ ఆల్రెడీ మడత పడుతుంది. ఆ మడతను కొంచెం ఇట్లా ముందుకి చూసారా, ఇలాగ ఇలాగ ఇలా మడత వేసుకొని ఇక్కడ కాళ్ళు తొక్కు పెట్టుకుంటాం. మళ్ళీ ఇంకా అదే సేమ్ పేపర్ని ఒక దగ్గర మడత వేస్తే స్ట్రాంగ్గా. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా కోసాను పైన చూసారా, ఇట్లా చూపిస్తాను మీకు ఎంత ఉందన్నమాట కొంచెం. ఇప్పుడు దీన్ని కూడా రిమూవ్ చేసేయాలి. ఇంక ఇది చూసుకోండి, స్పేర్ పేపర్కి అయితే ఏ విధంగా వస్తుందో అంత టైట్ అయితే అయిపోద్ది మీకు ఇది. ఇంకా లూజ్ అయితే కావు. ఎంత వాయించిన సౌండ్ రావటంలో అనుకునే వాళ్ళకి ఈ పనితనం బెస్ట్, అంతే, తిరిగి ఉండదు. మీకు ఎంత సౌండ్ కావాలనుకుంటున్నారో అంతకంటే ఎక్కువ సౌండ్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్లిప్ అయ్యేదానికి అవకాశం లేదు. మీరు ఎంత టైట్ అయినా చేసుకోవచ్చు. పేపరు ఫుల్ టైట్ అయిపోయి పగిలిపోవాల్సిన. హలో గాయస్, నేను మీ TeenmarMohankrishna అని మాట్లాడుతున్నాను. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? ఓకే, మేము బాగున్నాం, మా టీం బాగుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను రీసెంట్గా వినాయక చవితికి పదిహేను పాయింట్ రెండు ఇంచెస్లు తాషా కొన్నాను. ఇత్తల తాషాలు కొన్నాను అనమాట, రాగి తాషాలు. ఆ రాగి తాషాలు కొన్నాను. దానికి ఏంటంటే సరిగా ఆ పేపర్ అనేది సెట్ అవ్వడంలో స్లిప్ అయిపోతూ ఉంది. నేను మా సీనియర్లను కనుక్కుంటే వాళ్ళ దగ్గర కూడా అయ్యే ఉన్నాయి, వాళ్ళ దగ్గర స్లిప్ అయిపోతున్నాయి ఇప్పుడు కంప్లైంట్. ఇప్పుడు నేను ఏం చేశానంటే, కొంతమంది కనుక్కుంటే స్లిప్ కాకుండా దాన్ని నువ్వు ఎప్పు తీసి కొంచెం ఆ లోపల ఒక కమ్ము ఉంటుంది, ఆ కమ్మికి నువ్వు విడిగా పేపర్ కొనుక్కోవచ్చు, దాన్ని మడతేసి ఆమె సెట్ చేస్తేనే అది సెట్ అవుతుంది, సెట్ అయితే మంచి సౌండ్ వస్తుంది అని చెప్పి చెప్పారు. ఓకే, మనకి ఇప్పటివరకు ఇలాంటి పద్ధతి తెలియదు, మనం డైరెక్ట్గా స్పేర్ పేపర్లు కొనుక్కొచ్చేసి ఆమె దాన్ని సెట్ చేసేసాము. ఎంత సెట్ చేసినా అంత టైట్ చేసినా కూడా స్లిప్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే, తీన్మార్లో పెద్ద ఊఫర్ ఉంటుంది అన్నమాట, అంటే బేసు. ఆ బేస్ పేపరు మనం ఇటు పగిలిపోయినప్పుడు ఏం చేస్తుంటాం అంటే వేస్ట్కి పారేస్తుంటాం. ఫస్ట్ మనకు తెలియదు కాబట్టి ఈ వేస్ట్ కాకుండా ఈ పేపర్ని ఏం చేస్తున్నానంటే దానికి కట్ చేసి దానికి సెట్ చేస్తున్నాను. ఆ సెట్ చేసే ఈ వీడియోని ఒక పేపర్ని మీకు సేవ్ చేసినట్టుగా మీ మిగతా బ్యాండులందరికీ ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్ బ్యాండ్ వాళ్ళు ఎవరైతే సెట్ చేసుకుంటారో అందరికీ ఖచ్చితంగా షేర్ చేస్తున్నట్టు నేను అనుకుంటున్నాను. అంటే తాసా పేపర్ స్లిప్ అయిపోతుంది, దీనికి ఎలా చేయాలని కొంతమంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు ఓనర్సు, బ్యాండ్ మేస్త్రులు అనేవాళ్ళు. వాళ్ళకి వీడియో కానీ సెట్ చేశారంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో చేస్తున్నాను. Okay, thank you. Next ఇప్పుడు మనం ఏం చేయాలంటే, చిన్న ఒక చాక్ తీసుకోండి. చాక్ తీసుకొని దీన్ని అల్యూమినియం ఉంటుంది కదా, అల్యూమినియం కాడి నుంచి కిందకి మొత్తం రిమూవ్ చేసాను అన్నమాట. దీన్ని అంటే తీసేయాలి దీన్ని. నేను చేస్తున్నాను చూడండి. ఇది చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది తెగేదానికి కూడా అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ కదా, తెగేదానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా జాగ్రత్త చేయాలి. ఇట్లా ఈ పేపర్ అంతా అల్యూమినియం దగ్గరికి తీసేసుకోవాలి చక్కగా. చూసారా, ఓన్లీ రింగ్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ పేపర్ మనం ఏం చేయాలంటే, మనం ఏ సైజుకి అయితే దాన్ని కట్ చేయాలనుకుంటున్నామో దాన్ని దీని మీద పెట్టేసి మార్కర్ తీసేసుకొని మార్కర్తో రౌండ్ అప్ చేసేసుకోవాలి. ఎక్కడికి కావాలనుకుంటున్నారు ఏందని చక్కగా ఇట్లా పెట్టుకొని మార్కర్తో ఇట్లా రౌండ్ సర్కిల్ గీసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలాగ రౌండ్గా నేను దీనిపైన బ్లూ కలర్లో ఒక రౌండ్ మార్క్ వేసాను. ఇప్పుడు అంతా ఇది పేపర్ని చేసి వస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ కత్తిరి తీసుకోవాలి. కత్తిరి తీసుకొని ఇప్పుడు మనం రౌండ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ రౌండ్ మార్కర్కి కొంచెం ఒక టూ ఇంచెస్ దూరంగా, టూ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ దూరంగా కొంచెం మీకు మడతేసి దానికి అనుకూలంగా పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. ఇంకో వేస్ట్ అంతా ఇప్పుడు నేను చేస్తున్న వేస్ట్ అంతా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ తాషాది ఈ లోపల అల్యూమినియం లోపల ఆల్రెడీ ఒక ఇనుప కమ్మి ఉంటుంది అన్నమాట. ఆ కమ్మిని మనం బయట తీయాలి. దాన్ని ఎలా తీయాలంటే కటింగ్ దగ్గర తీసుకొని ఈ పేపర్కి ఒక దగ్గర జాయింట్ వేసి వేస్తుంటారు అన్నమాట. ఆ జాయింట్ దగ్గర కరెక్ట్గా దాన్ని కొంచెం ఇలాగ పెట్టి ఇట్లాగంటే ఓపెన్ అయిపోతుంది. ఓకే చూడండి, కొంచెం ఇక్కడైతే బయటకు వచ్చింది అనమాట అల్యూమినియం అనేది. ఇప్పుడు అల్యూమినియంని ఈ కటింగ్ దగ్గరతో గట్టిగా పట్టుకొని ఇట్లా లాగేయాలన్నమాట. చూసారా ఇలా వచ్చేస్తుంది నీట్గా. అప్పుడు దాని అంతా చిన్నంగా లాగేయాలి. మీరు తీసేటప్పుడు మీ చేతులు జాగ్రత్త, అన్నీ కొంచెం బాగా అయితే షార్ప్గా ఉంటాయి. ఇలాగ మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి.
మనం మాట్లాడుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఈ పేపర్ మనం పైకి మడతేసుకోవాలి. ఇటు మడతేసుకున్నప్పుడు ఇక్కడ ఆల్రెడీ మడత పడుతుంది. ఆ మడతను కొంచెం ఇట్లా ముందుకి చూసారా, ఇలాగ ఇలాగ ఇలా మడత వేసుకొని ఇక్కడ కాళ్ళు తొక్కు పెట్టుకుంటాం. మళ్ళీ ఇంకా అదే సేమ్ పేపర్ని ఒక దగ్గర మడత వేస్తే స్ట్రాంగ్గా అది ఎక్కడికి మళ్ళీ మడత వేయాలి, అదే ఒక సర్కిల్ అనేది చూపిస్తూ ఉంటుంది అన్నమాట. దాని దాని ప్రకారంగా మనం నడుచుకుంటా, సారీ నడుచుకుంటా అంటున్నాను, మడుచుకుంటా మడుచుకుంటా మనం అయితే ముందుకు వెళ్తూ ఉండొచ్చు. ఇట్లాగా కాలు దాన్ని తొక్కుకుంటూ రావాలి. ఇక్కడికి అది షిఫ్ట్ చేస్తారు అన్నమాట. ఇక్కడ మడత వేయాలి అని అక్కడికి మనం కరెక్ట్గా వేళ్ళతో దాన్ని లోపల సైడ్కి ఇట్లా మడతకు మడతేసుకుంటా ఉండాలి. ఓకే, ఇంకా మొత్తం అయితే చేస్తాను. కొంచెం మీరు కట్ చేసుకునేటప్పుడు కొంచెం ఎడంగా అయితే కట్ చేసుకోండి, ఎందుకంటే మనకు మడత వేసినప్పుడు బాగుంటుంది అనమాట. మడత వేసిన తొందరగా సింపుల్గా ఉంటుంది అనమాట. నేను కొంచెం పొట్టు చేశాను కాబట్టి ఫస్ట్ టైం కొంచెం మడత వేసేదానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. మొత్తం మొత్తం అయితే తొక్కేసాం అనమాట. ఇలాగా దీనిపైన బరువు పెట్టి ఒక వన్ అవర్ వరకు ఈ మడత అనేది పోకుండా ఉండడానికి బరువు దీనిపైన పెట్టాలి. లేదంటే ఇది సర్కిల్ని కొంచెం ఈ కటింగ్ చేస్తూ బాగా రఫ్ చేసుకోండి, లేకుంటే ఇలాగా ఇలాగ ఇలాగా పెట్టుకొని దీన్ని బాగా తొక్కండి, నలగద్దు అన్నమాట పేపర్ అనేది. లూజ్గా ఉందని మీరేం వరి అవ్వద్దు. నేను తొక్కు చేస్తానని మీరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నాకు తెలియదు. నాకు తెలిసినటువంటి ఈ పనిని మీకు షేర్ చేస్తాను అనమాట. నాకు నచ్చినట్టు నేను చేస్తాను, మీకు నచ్చినట్టు మీరు కూడా చేసుకోండి.
నాకు చూడండి, పేపర్ అనేది ఇలా వచ్చింది మనకి. ఎలా వచ్చింది దానికి రౌండ్ సర్కిల్ అనేది రాకుండా కొంచెం అక్కడక్కడ మూలంపులు మూలంపులు మూలంపులుగా అయితే వచ్చినాయి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే ఒక హాఫ్ అన్ అవర్ దీనిపైన ఒక బరువు పెట్టేస్తే, దీనిపైన ఇట్లా పెట్టేసి ఒక బరువు కానీ పెట్టేస్తామంటే మనం మడత వేసినటువంటి ఆ మడతలు అనేటివి ఏంటంటే కొంచెం స్టాండర్డ్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ స్టాండర్డ్ ఎందుకు అవ్వాలంటే మనం తాషాకి ఫిట్టింగ్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది అనేది ఉండకూడదు అనమాట. అందుకని కొంచెం ఇది ఎక్కువ నలిగిపోయే ఒక షీట్ లాగా అయిపోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ దీని ఏం చేయాలంటే అట్లాగే ఒక బరువు కానీ పెట్టేసి దీనిపైన ఏదో ఒక బరువు అయినది. నేను ఇప్పుడు రెండు వేసాను, రెండు వేసిన ఇదనమాట. ఇంకోటి ఫస్ట్ ఇది వీడియో తీసింది, ఇది రెండు ఇప్పుడు తీసాను. రెండింటి
ఇదే అండి రాగి తాషా. ఈ తాషాలో చూడండి పదిహేను పాయింట్ రెండు ఉంది. కొంచెం నేనైతే స్పీడ్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా లెంత్ వీడియో అయిందన్నమాట. ఈ ఒక్క పేపర్ని ఆ మడతేసి ఆ తాషాకి సెట్ చేసేసరికి వన్ అవర్ అయితే వచ్చిందన్నమాట. వన్ అవర్ వీడియో మీరు చూడరు కదా, అందుకని నేను చాలా స్పీడ్గా చేస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి మీకు తాషా ఎలా టైట్ చేయాలి, ఎలా ఫిట్టింగ్ చేయాలని మీకు అయితే ఐడియా ఉంటుంది. అక్కడ అందుకనే నేను నేను ఇట్లాగా మాట్లాడేది మీకు వినిపించకుండా నేను సపరేట్గా వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. ఓకే, ఇక్కడ నుంచి ఏ బోల్ట్ అయితే దానికి మనం బోల్ట్ నెట్ వేస్తామో ఆ బోల్ట్కి ఆపోజిట్గా ఉన్నది దానికి మనం చేసుకుంటాం అనమాట ఫిట్టింగ్. ఆ ఫిట్టింగ్ చేసుకుని ఇంకా మనం బోల్ట్ నెట్లు అన్ని మళ్ళీ అన్నీ ఎలా అయితే తాషాకు ఉంటాయో అలాగే మనం మనం సెట్ చేసేసినాక మన పేపర్ని ఎలా ఫోల్డ్ చేయాలని మళ్ళీ నేను చెప్తాను. ఓకే, బోల్ట్ నెట్ అయితే తాషాకి అయితే ఫిట్టింగ్ చేసేసాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఈ తాషా పేపర్ అనేది మనం మడతొక్కినప్పుడు కొంచెం ఫ్రీగా లూజ్గా ఏంటంటే మనం కటింగ్ ప్లేయర్తో కొంచెం చిన్నగా అంటే చిన్నగా లాగుతాం అనమాట. లాగినప్పుడు అది కొంచెం టైట్ అనేది వస్తుంది. లూజ్గా ఉంటే మంచిదని నేను అనుకున్నాను. బిగించిన తర్వాత ఎంత లూజ్గా ఉంటే అంత మంచిది, ఎందుకంటే కిందకి తాషా పేపర్ అనేది స్లిప్ అయ్యేదానికి అవకాశం ఉండకుండా తాషా పైన ఉంది కదా బీడింగ్, ఆ బీడింగ్ అనేది చాలా అంటే చాలా కిందకు వస్తుంది అనమాట. అందుకని లూజ్గా ఉంటే మంచిది. ఓకే,
బోల్ట్ నెట్ అన్నీ సక్రమంగా వేసేసుకున్నాక మనం ఇంకా స్పానర్ తీసుకొని నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ నాలుగు అయితే నేను టైట్ చేస్తున్నాను అనమాట బోల్ట్ అనేటి. ఇంకా మీకు ఆల్రెడీ తెలుసు, ఒకవేళ మీకు తెలియదని కొంతమంది అనుకుంటే నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నేను స్టెప్ బై స్టెప్ ఈసారి మంచిగా అయితే వీడియో చేస్తాను. ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా ఎందుకు లాగుతున్నాను అంటే కొంచెం మీరు చూస్తారో లేదనే విషయం కూడా నాకు తెలియదు కాబట్టి వన్ అవర్ కదా, అందుకనే స్పీడ్ మోషన్ పెట్టి కొంచెం వీడియో స్పీడ్ చేసేస్తున్నాను. ఒకవేళ మీకు అవసరం అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకోసం నేను చాలా అంటే చాలా క్లారిటీగా ఈసారి నేను చేసిన మిస్టేక్లు కూడా మంచిగా అయితే మీకు ఇంకో వీడియో నేను ఇలా షూట్ చేసి వీడియో అయితే మీకు అందిస్తాను చెప్పి అంటున్నాను అనమాట. ఓకే ఓకే చేయగా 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 ఫుల్ టైట్ అయితే అయిపోద్ది అనమాట. ఇప్పుడు పేపర్ స్లిప్ అయ్యేదానికి అవకాశం అయితే లేదు. ఇంకా ఫుల్ టైట్ మీద సౌండ్ అయితే ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది అని నాకు కూడా అయితే అనిపిస్తుంది. ఒకసారి ట్రైల్ కూడా వాయించి చేసేదానికి నేను ట్రై చేస్తాను. ఫుల్ టైట్ అవుతుందన్నమాట, ఫుల్ టైట్ ఉంది. ఇప్పుడు దీన్ని కటింగ్ ఎలా చేయాలని చెప్పి మళ్ళీ చేస్తాను చూడండి. ఇది తీసుకొని ఫస్ట్ మీరు పైన కోసేసుకుందాం. ఫస్ట్ పైన తీసేద్దాం. తీసి మళ్ళీ ఎంతవరకు కట్ చేయాలనేది నేను మళ్ళీ క్లారిటీగా చూపిస్తాను. ప్రస్తుతానికి పైన కోస్తున్నాను అనమాట. జాగ్రత్త, కొంచెం చేయిలు ఈ పని చేసేటప్పుడు అంతా కొంచెం ఓపిక చేయాలా, ఇంట్రెస్ట్తో ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి, లేదంటే చేయిలు కట్ అయిపోతాయి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా కోసాను పైన, చూసారా, చూపిస్తాను మీకు ఇంత ఉందన్నమాట కొంచెం. ఇప్పుడు దీన్ని కూడా రిమూవ్ చేసేయాలి. ఇంక ఇది చూసుకోండి, స్పేర్ పేపర్కి అయితే ఏ విధంగా వస్తుందో అంత టైట్ అయితే అయిపోతుంది మీకు ఇది. ఇంకా లూజ్ అయ్యేదానికి అవకాశమే లేదు ఈ పేపర్ అనేది. చూసుకోండి తాషా అంతా ఎలా ఉందనేది దగ్గరగా. నేను మళ్ళీ వీడియో తీసి మళ్ళీ సెండ్ చేస్తాను మీకు. పేపర్ అనేది ఇంకా కిందకి స్లిప్ అయ్యేదానికి అవకాశం అయితే లేదు.
సో మీకు అర్థమైంది అనుకుంటాను నేను తీసిన వీడియో. మీరు కూడా ఇలాంటి పని చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఈ పైనటువంటి బీడింగ్ ఈ కమ్మి ఎక్కడ కొంచెం డ్యామేజ్గా వచ్చింది అనేది మనకు కొంచెం తెలుస్తుంది అన్నమాట చేయంగా చేయంగా. ఇప్పుడు నాకు ఏంటంటే అది బాగా నేను ఎక్కడైతే కొంచెం టైట్గా ఉందో అక్కడ నేను దించేసుకుంటున్నాను. ఎంత వాయించిన సౌండ్ రావటంలో అనుకునే వాళ్ళకి ఈ పనితనం బెస్ట్, అంతే, తిరిగి ఉండదు. మీకు ఎంత సౌండ్ కావాలనుకుంటున్నారో అంతకంటే ఎక్కువ సౌండ్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్లిప్ అయ్యేదానికి అవకాశం లేదు. మీరు ఎంత టైట్ అయినా చేసుకోవచ్చు. పేపరు ఫుల్ టైట్ అయిపోయి పగిలిపోవాల్సినా కానీ స్లిప్ అనేది మాట లేదనమాట. సో ప్రతి ఒక్కరూ ఈ పనితనాన్ని తీసుకుంటే, ఈ పని అంటే ఇట్లా కానీ చేసుకుంటే రెడీ చేసుకుంటే ఆశానే సౌండ్ ఎక్కువ వస్తుంది, వాయించే వాళ్ళకి కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. నా వినే వాళ్ళందరూ కూడా, ఆ పార్టీ వాళ్ళందరూ కూడా ఇది ఈ సౌండ్ని ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. ఓకే, అంటే నాకు చూడు ఇక్కడ ఫుల్ టైట్ అయితే ఉందన్నమాట. ఇంకో కొడితే కూడా ఇంకో సౌండ్ కూడా ఎక్కువ వస్తుంది అనేది నాకు ఇప్పుడే ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ ఈ వేస్ట్ది చాలా జాగ్రత్తగా ఈ చాక్ అనేది దీనికి తగలకుండా దీనికి తగలకుండా జాగ్రత్తగా కట్ చేయాలి. అది ఎట్లా కట్ చేయాలంటే చాక్ ఇట్లా పెట్టుకొని ఇట్లా లోపలికి పెట్టి ఇట్లా కట్ చేస్తాం. ఈ ఈ బీడింగ్కి లోపల పెట్టి కట్ చేస్తాం, రౌండ్ సర్కిల్ తిప్పేస్తాం. ఓకే,
నేను వీడియోలో చూసినట్టుగా స్పీడ్గా చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు. స్పీడ్గా చేయదు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బ్లేడ్ కంటే చాలా షార్ప్గా అయితే ఉంటుంది అన్నమాట ఈ ప్లాస్టిక్ పేపర్ అనేది. మీరు ఎంత జాగ్రత్తగా ఎంత చిన్నగా అయితే చేసుకుంటారో అంత మీకు అది తెగకుండా అయితే సేఫ్గా ఉంటుంది అనమాట మన చర్మానికి కానీ చేతులకు కానీ. మీరు ఎంత స్పీడ్గా అయితే కొంచెం చేశారంటే ఖచ్చితంగా అయితే మీరు తెగేదానికి అవకాశం ఉంటుంది. నేను చిన్నగా చేస్తున్నాను, కాకపోతే వీడియోని స్పీడ్ పెట్టాను అనమాట. ఇప్పుడు ఇది చేయడానికి దగ్గర దగ్గర నాకు వన్ అవర్ పట్టింది. ఆ వన్ అవర్ నేను చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు నేను చేసినటువంటి ఈ ఫలితానికి ఖచ్చితంగా అయితే ఒకటి సౌండ్ ఎక్కువ క్లారిటీగా కావాలి, హెవీ సౌండ్ కావాలనుకున్న వాళ్ళకైతే బెస్ట్. నేను నిజంగా చెప్తున్నాను కదా, మీరు చేసుకుంటే ఖచ్చితంగా అయితే మీరు కూడా ఖచ్చితంగా వన్ అవర్ కష్టపడి చేసిన దానికి నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనకు ఉంటుంది అన్నమాట. ఆ సాటిస్ఫాక్షన్ అయితే నాకు ఖచ్చితంగా అనిపించింది. ఎందుకంటే ఆ పేపర్ అనేది చాలా అంటే చాలా టైట్ అయింది అన్నమాట. నాకు అదే అర్థమైంది. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేస్తారని. Okay, thank you.
ఓకే, ఇప్పుడు తాషా చూడండి, తాషా అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట. మనం స్పేర్ పేపర్ కొనుక్కున్నప్పుడు రెడీమేడ్ పేపర్ ఎంత టైట్గా అయితే ఇక్కడ బీడింగ్ అనేది కనిపిస్తుంటుందో అదే విధంగా చూడండి, ఏమాత్రం కూడా ఇక్కడ లూజ్ అనేది కనిపిస్తుంది. ఆ లూజ్ అనేది కూడా అది స్లిప్ అయ్యేదానికి అవకాశం లేదనమాట, అంత గట్టిగా అయితే అయిపోయింది. మీరు బాగా చూడండి, తాషా కూడా నేను బాగా కటింగ్ చేశాను. ఇప్పుడు దీనిని మీకు ట్రైల్ కూడా వేసి చూపిద్దాం అనుకుంటున్నాను. జస్ట్ ఈరోజు నాకు కుదరటం లేదు, నెక్స్ట్ ఇంకో వీడియోతో వస్తాను. Okay, thank you. మా బ్యాండ్ నుంచి మీకు మంచి వీడియో అయితే పంపించాను నేను అనుకుంటున్నాను.